Hi, good morning. నేను రౌడీ స్వప్న. నేను లైవ్లోకి ఎందుకు వచ్చానంటే, మీకు నేను కువైట్లో పూర్వకాలం అంటే పాతకాలంలో ఎలా వాడేవారు అంటే మన ఇంటికాడ ఎద్దుల బండి ఎలాగా, ఇక్కడ పోలీసులు ఎలా ఉంటారు, అప్పుడు రెండు పంతొమ్మిది వందల నలభైలో పంతొమ్మిది వందల ముప్పైలో అప్పుడు ఎలా ఉండేవారు ఏంటో ఆ సామాను అన్నీ మీకు నేను చూపిస్తాను. చూద్దరు రండి, రండి చూద్దాం.
చూడండి, ఇది కువైట్లో కువైటా మామ ఎలా ఉంటుంది అన్నమాట. ఇదేంటంటే ఇది ఏంటంటే ఇదేంటంటే ఇందులో నుండి నిప్పులేసి పొగేస్తారు. మన ఇంటికాడ ముస్లిం సాయిబులేస్తారు చూడు, కొట్టు కొట్టుకాడ పొగ అదన్నమాట. ఇదేంటంటే అబ్బాయ అప్పట్లో ఉండేది. ఇది కువైట్లో ఫోను, మన ఇండియాలో ఎలా ఉండేది పాత ఫోను, ఇక్కడ కూడా సేమ్ అదే రిపీటు. చూడండి అప్పట్లో ఇది కూడా మన ఇంటికాడ గాంధీ తాతయ్య గారు ఎలా ఉంటారో అలాగనమాట. ఇతని పేరైతే నాకు తెలియదు ప్రామిస్గా. అప్పట్లో కంప్యూటర్ అన్నారు కదా, ఇది కూడా కంప్యూటర్ అన్నమాట. పాత కంప్యూటర్ టైప్ చేసే మిషను. మన ఇంటికాడ ఎద్దుల బండి ఎలాగా అలాగా ఇది ఒంటి అనమాట. ఒంటి మీద వెళ్ళేవారంట అప్పట్లో. పెట్టి చూడండి, మనకులాగా టొంకు పెట్టి సేమ్ రిపీటు. అప్పుడు మన ఇంటికాడ పోలీసులు ఎలా ఉండేవారు సేమ్ అలాగే పోలీసు లైట్ పెట్టుకుని, మనకి ఎలాగా లైట్ ఉండేదో ఇండియాలో ఇక్కడ కూడా సేమ్ అలాగే లైట్ అన్నమాట. చూడండి ఒకసారి, పోలీస్ అన్నమాట. ఇదేమో జడ్జి, అది మీకు తెలుసు కదా, లాయర్కి సంబంధించింది. ఇది పాత పౌర్ణకాలంలో ఎలా ఉండేదంట. ఇది ఇస్త్రీ పెట్టి మన ఇంటికాడ ఎలా సాకులు ఇస్త్రీ పెట్టి చేస్తారు. ఇప్పుడు అంటే కరెంటు వైర్లు వచ్చేసాయి, కరెంట్ బాక్సులు. ఇక్కడ కూడా నిప్పులు వేసుకుని కరెంట్ బాక్స్ ఐరన్ చేసుకునేవారంట. ఇది చూడండి మిషను, ఇప్పుడంటే కరెంట్ మిషన్లు వచ్చాయి. ఇది అప్పుడు చేత్తో తిప్పి మిషన్ కుట్టేవారంట. ఇది కూడాను కువైట్లో సేమ్ ఇండియాలో ఎలా ఉందో సేమ్ అలాగే. చూడండి లోపల చాలా ఉన్నాయి, కాకపోతే నేను లోపలికైతే వెళ్ళను, కెమెరా ఉంది, కోయిటా బాబా ఉన్నాడు అందుకనే. చూడండి లోపల ఇంకా బోల్డ్ ఉన్నాయి, సామాను ఉన్నాయి లోపల, చాలా వెరైటీ వెరైటీగా. గడియారాలు, అప్పుడు మైక్ సెట్లు మొత్తం అన్నీ కూడా చాలా చాలా ఉన్నాయి. ఇంకా బోల్ సామాను చూడండి వెరైటీ వెరైటీగా ఉన్నాయి లోపల, చాలా వెరైటీగా. అద కిల్ల ఇవన్నీ కువైట్లో ఇలా వాడేవారంట. చూడండి ఎంత అందంగా ఎంత బాగున్నాయో ఇవన్నీ. లోపల ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి, కానీ లోపలికి కోయిటా బాబా అని అడిగితే ఏమో వెళ్ళొద్దన్నారు, అందుకనే ఇలా తీస్తున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్, ప్లీజ్ మీరందరూ చూస్తున్నారు అందరూ కామెంట్ రూపంలో చెప్పండి ఎలా ఉన్నాయి ఇవన్నీ ఇక్కడ. ఇదైతే కోయిటా అబ్బాయి మహల్ అన్నమాట. ఇదంతా నేను చేసే వర్క్ చేసే షాపింగ్ మాల్ అన్నమాట ఇది.
ఇది నేను లాస్ట్, ఇదైతే నేను లాస్ట్. పోవే నీరు తాగుడు నీ.